హాయ్ అండి. ఒక సిస్టరు కామెంట్లో అడిగారండి, ఈ షేప్ బెల్ట్ అనేది ఉల్టా సీదా పడిపోతుంది అక్క, అంటే మనకి ఉక్సు పట్టి వైపుకి రావాల్సిందేమో ఈ సైడ్ జాయింట్ వస్తుందంట, సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళాల్సిందేమో ఉక్సు పట్టి వైపుకి వస్తుందక్క. ఎన్నోసార్లు విప్పి కుడుతున్నాను, నేను కామెంట్లో చెప్పానండి, కానీ అర్థం కాలేదనమాట. అంటే కొన్ని ఏంటంటే ప్రాక్టికల్గా చెప్తే తప్ప అర్థం కావన్నమాట. సో ఇప్పుడు నేను దానికోసం వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా ఇలాంటి డౌట్స్ వస్తే మాత్రం క్లారిఫై అయిపోతాయి. సో ఇది వచ్చేసి నాకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్ళేది, ఓకేనా. ఇది వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేది. నేను టోటల్గా 4 లేయర్స్ తీసుకున్నాను, 1 2 3 4. అంటే 2 లేయర్స్ ఒకదానికి, 2 లేయర్స్ ఇంకో దానికి, ఒరిజినల్ క్లాత్. ఇలా చేయడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోకుండా ఉంటుంది. ఇదొకటి ఇదొకటి. అంటే ఇది వచ్చేసి నేను మెజర్మెంట్తో కట్ చేసిన, అంటే కొలతలు పెట్టి కట్ చేసిన పీసు. ఇది వచ్చేసి ఇది దీన్ని దీని మీద పెట్టి కట్ చేసిన పీస్ అనమాట. ఎందుకు అలా డిఫరెన్స్ చూపిస్తున్నారంటే, ఈసారి అంటే నాకు క్లాత్ ఉంది కాబట్టి ఈక్వల్గా ఉన్నాయి, కొన్నిసార్లు ఈక్వల్గా ఉండవు, కొంచెం తక్కువ ఇక్కడిక్కడ క్లాత్లు తక్కువ ఉంటాయన్నమాట. అందుకని మీకు పర్టికులర్గా చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇది పెట్టుకోండి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఇలాగా ఇది షేప్ కదా, ఇది వచ్చేసి మనకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్ళే సైడ్ అనమాట. ఇది పాదం వైపు పెట్టుకోవాలి ఇలాగా. కింద ఒరిజినల్ క్లాత్, పైనేమో మనం కట్ చేసిన క్లాత్, ఇంకోటి వచ్చేసి వేస్ట్ క్లాత్. ఇలాగా ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. ఇది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. అంటే ఇప్పుడు చూడండి, ఇది ఒరిజినల్ క్లాత్, ఓకేనా. ఇది వచ్చేసి దీని మీద ఇలా పెట్టేద్దాం. కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్. ఏ షేప్ అయితే మనకి సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాను. ఇది కూడా అంతే, ఇలాగ పెట్టేసుకుని ఇలా పెట్టుకుని ఇప్పుడు నీట్గా స్టిచ్ వేసేసుకుంటామే. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ ఇలాగ వచ్చేయాలి. వచ్చిన తర్వాత ఇప్పుడు ఇది ఇలా ఓపెన్ చేసుకుని లైనింగ్ మీద పడేటట్టు కుట్టు వేసుకోండి. ఇలాగా ఇలా లైనింగ్ మీద పడేటట్టు కుట్టు వేసుకోవాలి. ఇలా వేయటం వల్ల లోపలున్న లైనింగ్ క్లాత్ అనేది బయటకు రాకుండా ఉంటుంది అనమాట, లాక్ వేసేసినట్టు మనం. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇలా స్టిచ్ వేసేయండి. ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని మనకు ఒరిజినల్ క్లాత్ మీద పడేటట్టు స్టిచ్ వేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా సదిరేసుకుని స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేస్తాను. ఇప్పుడు చూడండి మనకి ఎక్కువ తక్కువ వచ్చిందో రాలేదో మీకే తెలిసిపోతుంది. కట్ చేసుకోండి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఒరిజినల్ క్లాత్తో సమానంగా. అంతేనండి. ఇప్పుడు చూడండి మనం కుట్టినప్పుడు ఈ ఉక్సు పట్టి కాజా పట్టి ఉంది కదా, ఈ షేపు, ఈ ఉక్సు పట్టి కాజా పట్టి షేపు ఇలా వచ్చిందనమాట. ఎదురు బదురు రావాలన్నమాట ఇలాగా. అర్థమైంది కదా? సో మీరు కూడా ఇదే టిప్స్తో కనుక మీరు షేప్ బెల్ట్ కుట్టారంటే ఎక్కువ తక్కువ రాదు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.